ధనవంతుణ్ణి కావాలి, ఐశ్వర్యవంతుణ్ణి కావాలి, బాగా ఆస్తి సంపాదించాలి అనే అభిప్రాయం కానీ, ఆలోచన కానీ, తపన కానీ నీలో ఉన్నట్లయితే బైబిల్ సెలవిస్తుంది, ఆ ఆలోచన విడిచిపెట్టేసేయి. ఎందుకయ్యా అంటే దానివల్ల నీకు క్షేమము, సమాధానము, సంతోషము సులభముగా దక్కనే దక్కదు. ఒకవేళ దాని మీద నువ్వు దృష్టిని పెట్టినట్లయితే, దానికోసం నువ్వు ప్రాకులాడినట్లయితే, దానిని నువ్వు వెంటాడినట్లయితే ఏముందో చూడండి బైబిల్లో, దృష్టిని నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమిటంటే నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని కాపాడుకొనును. ఎస్, తన ప్రాణమును కాపాడుకొనువాడు దానిని పోగొట్టుకుంటాడు.